అన్న అన్న మీరు ఇట్లా లోపలికి కోర్రు అన్న. అన్న మీరు కూడా లోపల.
ఆకాంక్ష నెరవేరిన చేనేత వస్త్రాల యొక్క మరి కళాకారుల యొక్క కళ నెరవేరిన రోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే నేత కార్మికులు ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి వేములవాడ రాజన్న సన్నిధిలో మరి యొక్క నూల్ డిపోను శాంక్షన్ చేయడం చేయడం జరిగింది. మరి దానికి పట్టుబట్టి ఈ వేములవాడ పుణ్యక్షేత్రంతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి చేనేత కార్మికుల బతుకులు మార్చాలి, మరి వారు కార్మికులే కాదు ఓనర్లుగా మారాలని చెప్పి ఒక నూలు పరిశ్రమ తీసుకొచ్చి మరి ఏదైతే గతంలో గత ప్రభుత్వాలు వందల కోట్ల రూపాయలు ఏదైతే యా- యజమానులకు ఇచ్చి మరి వర్కర్లతో పనిచేసి మరి కోట్ల రూపాయలు యజమానులే పొందిన రోజు మరి వారి కార్మికులకు ఏనాటి లాభం పొందలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులను ఓనర్లు చేయాలి, మరి వాళ్ళ బతుకులు మారాలని చెప్పి మరి ఈ పుణ్యక్షేత్రంలో మరి నేతన్నలు రాజన్న సన్నిధిలో నేతన్నలకు మంచి ఒక ధార్మిక ఉపాధి కల్పించినటువంటి మన శాసనసభ్యులు ఏదైతే ఈ కృషికి ఈ ప్రాంతంలో నేత కార్మికులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి దాని సందర్భంగా ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం ముందు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మరి జౌళి శాఖ మంత్రివర్యులు ఏదైతే ఉన్నటువంటి మంత్రివర్యులు గారికి, మరి ఎమ్మెల్యే ఆదిశ్రీనివాస్ గారికి మరి పాలాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు గారు, మన అజయ్ గారు, మా పులి రాంబాబు గారు, మా కాంగ్రెస్ కార్యకర్తలు, మన లేడీస్, మన సత్యవతి గారు అందరి ఆధ్వర్యంలో ఇలా మన రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రి భట్టి విక్రమార్క గారికి, మనం మన పొన్నం ప్రభాకర్ గారికి, మన శాసనసభ్యులు మన ఎమ్మెల్యే సీనన్న గారికి పాలాభిషేకం చేస్తున్నామంటే ఆరు ఎలక్షన్ల ముందు మన ఇలా పద్మశాలి కార్మికులకు ఎలాంటి మాట ఇచ్చిండో గెలిస్తేనే ఇచ్చేస్తాని, అదేవిధంగా ఇలా నూలు సాక్ష తేవడం, నూలు డిపో తేవడం మన వేములవాడకు ఎంతో హర్షణీయమని ఇలా వాళ్ళు సుతా పద్మశాలు సుతా ఎంతో హర్షంగా ఇలా పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట తప్పకుండా, మన శాసనసభ్యులు సుధా మాట తప్పకుండా మన ఇచ్చిన మాట నెరవేర్చడానికి ఇంత ఘనంగా వారికి మేము సుధా సన్మానం చేస్తున్నాము. ఇంకా రానున్న రోజుల్లో వేములవాడని ఇంకా సస్యశ్యామలం చేయాలని వారికి ధన్యవాదాలు.
ఈరోజు నూల్ స్టోరేజ్ డిపో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం చే సీఎం రేవంత్ రెడ్డి గారిచే శాంక్షన్ చేయించిన ఘనత మన వట్టు వీడని విక్రమార్కుడు మార్కులాగా మన శాసనసభ్యులు విప్ ఆది సీనన్న గారికి మన చేనేత సభ్యుల తరపున మరియు మన వేములవాడ పట్టణ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే బీసీ సంక్షేమ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి చేనేత కార్మికులు పోరాడుతున్న ఈ రోజు మన వేములవాడకు రావడం చాలా అదృష్టదాయంగా భావిస్తూ చాలా సంతోషం. దీనివలన మన వేములవాడ మార్కెట్ అభివృద్ధి చెందుతూ మరియు పేదలకు మరియు నిరుద్యోగులకు ఉపాధి కల్పనతో పాటు మరియు ఇలాంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో పెద్ద మొత్తంలో రావాలని కోరుకుంటూ, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని మా సీనన్న గారికి కోరుకుంటూ ఆశిస్తూ జై కాంగ్రెస్.
పరిశ్రమ ఏవైతుందో పద్మశాలి కుటుంబ కుటుంబీకులు ఎక్కువగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాకు వేములవాడ కేంద్రంగా నూలు డిపోను ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు ఈ జిల్లా మంత్రివర్యులకు, ముఖ్యంగా నూలు డిపో ఏర్పాటు చేయుటకు కృషి చేసినటువంటి మా శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో పద్మశాలి కుటుంబీకులు వస్త్ర పరి
గారిని నూలు డిపో ఇక్కడ వేములవాడలో పెట్టించినందుకు మరి మన వారికి చేనేత వస్త్ర కార్మికులకు వారికి ఎంతో మేలు చేయడం జరిగింది. ఈ పది సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఉండి వాళ్ళకు చేనేత వస్త్ర కార్మికులకు ఎటువంటి సహాయం చేయకుండా మరి సీనన్న మీద ఈ ఇంకా సంవత్సరం కాలే అన్ని నిందలు వేసుకుంటూ మీరు ఏం చేసిర్రు, మీ కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటారు అని అంటున్నారు. ఈ పదేళ్ళ నుంచి మీరేం చేసిర్రు చెప్పాలి. మరి ముఖ్యంగా మహిళల మీద కూడా మీరు ఎటువంటి అభాండాలు వేస్తున్నారంటే, గానాడు హైదరాబాద్లో ఓట్లు వేయలేదని అక్కడ అంతా కూలగొడుతుర్రు అని కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఆరోపణలు చేశారు. మరి ఇప్పుడు సిరిసిల్లలో కూడా ఓట్లు వేయలేదు, వారికి ఇప్పుడు చేనేత నూలు డిపో తెప్పించలేదు. అది మీరు గమనించాలి. ఇటువంటి ఆరోపణలు ఆ మహిళల మీద కూడా ఇదివరకు కూడా ఆర్టీసీ మీద మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు కేటీఆర్ గారు. ఇక ముందు కూడా అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఈ అభివృద్ధి చూసి మీరు మాట్లాడాలి కేటీఆర్ గారు. ఇప్పుడు ఇక్కడికి మన నీళ్ళు డిపో తెచ్చిన సందర్భంగా మన ఆది సీనన్న గారికి, మన రేవంత్ అన్న గారికి, మన శ్రీధర్ బాబు గారికి, మన పొన్నం ప్రభాకర్ గారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ.